Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి ఆఫీస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మాయిలాగా అందరికీ ట్రైనింగ్ ఇస్తూ తాను కూడా వర్క్ చేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అర్జున్, లక్ష్మి అందరితోనూ కలిసిపోతుంది, తన దగ్గర చాలా టాలెంట్ అంటే ఉంది, కానీ పైకి ఏమీ తెలియనట్టు కనిపిస్తుంది. అసలు లక్ష్మి ఒకరి మీద ఆధారపడితే కదా తన కాళ్ళ మీద తానే నిలబడాలి అని, తన కొడుకుని తన డబ్బుతోనే పెంచి పోషించుకోవాలని అనుకుంటూ ఉంటుంది. ఇటువంటి ఆడవాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు అని చెప్పేసి అర్జున్ అయితే అలసిపోయి తలనొప్పిగా ఉన్న లక్ష్మికి అడగకుండానే వెళ్ళి కాఫీ తీసుకో లక్ష్మి అని చెప్పేసి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఆ కాఫీని తాగిన తర్వాత మరింత యాక్టివ్ అయిపోయి వర్క్నైతే చేస్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర కూడా రేపు జరగబోయే టెండర్కి ఎంప్లాయీస్ అందరితోనూ డిస్కషన్ చేసి ఇక చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అని చెప్పేసి కొటేషన్ అయితే రెడీ చేస్తూ ఉంటారు కదా. ఇక అరవింద్ వాళ్లకు ఆఫీస్లో లేట్ అయిపోతుంది, మన మిత్రకు లేట్ అయిపోతుంది. ఇంట్లో లక్కీ పాప మాత్రం భోజనం చేయకోకుండా నేను నాన్న వచ్చిన తర్వాతే తింటాను, నాన్నతో కలిసే పడుకుంటాను అని చెప్పేసి అనగానే, ఈరోజు మీ డాడీ ఆఫీస్లో బిజీగా ఉన్నారమ్మా, కాబట్టి నువ్వు భోజనం చెయ్యాలి అని అరవింద జయదేవ్ ఇద్దరు కూడా పాపను బ్రతిమలాడుతూ ఉంటారు. ఏంటక్కా, పిల్లల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి, పిల్లలు మాటలతో మన మాట వినకపోతే రెండు వేసైనా సరే వాళ్లకు బుద్ధొచ్చేటట్టు చేయాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అరవింద్ అంటూ ఉంటుంది, పిల్లలకు ఎలా నచ్చ చెప్పాలో అలాగే నచ్చ చెప్పాలి దేవయాని, అంతేకాని కొట్టాలి తిట్టాలి అంటే వాళ్ళు మారుతారా చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు తెలియదక్క, మనం ముద్దుతో నెత్తికెక్కించుకుంటే వాళ్ళు ఇంకా ఎత్తిపోయి మన మాట వినకోకుండా మనకే మూడు నీళ్ళ చెరువుల నీళ్ళైతే తాగిస్తూ ఉంటారు అని చెప్పేసి ఇక దేవయాని అయితే లోపల సొంత మనవరాన్ని కండా ఇలా చూస్తావేమో తెలియదు కానీ ఒక ఎవరో అనాథ బిడ్డను తీసుకుని వచ్చి ఈ ఇంట్లో కూర్చోపెట్టారు, ఈ ఇంట్లో రాను రాను ఎంత ఏం జరుగుతుందో అర్థం కాకుండా పోతుంది అని చెప్పేసి దేవయాని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటికి వచ్చేసరికి, ఏ ఏంటి భోజనం చేయమంటే చేయనంటున్నావు, ఒకసారి అడుగుతాను, రెండోసారి నేను అడగను, రాత్రంతా పస్తులతో పడుకున్నావనుకో చచ్చినట్టు రేపు మొద్దున్నే వచ్చి ఆకలి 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 అని చెప్పేసి నువ్వే వచ్చి తింటావు, పోనీలో చిన్నపిల్లని ముద్దిస్తుంటుంటే ఓ రెచ్చిపోతున్నావేంటి అని చెప్పేసి ఇక మన దేవయాని అయితే లక్కీ పాప మీద అరుస్తూ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే దేవయాని అరుపులకు లక్కీ పాప వణికిపోతూ భయపడిపోతూ ఉంటుంది. ఈ లోపల అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసిన మిత్ర పిన్ని అని చెప్పేసి గట్టిగా అయితే అరుస్తారు. ఇక వెంటనే లక్కీ పాప వణికిపోతూ వాళ్ళ డాడీని హక్ చేసుకుంటుంది. పిన్ని, చిన్నపిల్లలతో మాట్లాడే పద్ధతి తెలియకపోతే సైలెంట్గా ఉండు, అంతేకాని నా లక్కీని తక్కువ చేసి మాట్లాడడం కానీ నా లక్కీ కళ్ళమట కన్నీళ్లు కానీ వస్తే నేను భరించలేను. అది ఎవరిని అయినా సరే నేను లెక్కనేది చెయ్యను. గుర్తు పెట్టుకో పిన్ని, నా కూతురుతో ఎలా నడుచుకోవాలన్నది నీకు నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. చిన్నపిల్లలు మారం చేయకపోతే పెద్దవాళ్ళు మారం చేస్తారా చెప్పు పిన్ని నువ్వే అని చెప్పేసేసి ఇక అరవింద్ ఇక దేవయానికైతే మన మిత్ర గట్టిగానే వార్నింగ్ ఇవ్వటంతో దేవయాని కోపంతో వెళ్ళిపోతుంది. ఇక వెంటనే లక్కీ ఏంటమ్మా భోజనం చెయ్యాలి కదా అని అనగానే నువ్వు వచ్చేదాకా వెయిట్ చేయాలి అని అనుకున్నాను డాడ్, ఇప్పుడు నాకు అస్సలు తినబుద్ధి కావటం లేదు అని అనగానే చూడు మా లక్కీ పాప ఇప్పుడు గనక భోజనం తినేసింది అనుకో తనకి ఇష్టమైన ఫేవరెట్ ఐస్ క్రీమ్ కొనడానికి ఇప్పుడే తీసుకుని వెళ్తాను అని అనగానే హై ఐస్ క్రీమా నానమ్మ ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా భోజనం పెట్టు నాకు అని చెప్పేసేసి భోజనం అయితే తింటూ ఉంటుంది. డాడ్ ఇప్పుడు మనం ఐస్ క్రీమ్కి వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఐస్ క్రీమ్ దగ్గరకైతే వీళ్ళిద్దరూ బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క అరవింద్ అలా అర్జున్ అలానే ఇక మన లక్ష్మి కూడా ఆఫీస్లో బాగా వర్క్ చేసి లక్ష్మి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది వెళ్దాం పదా అని చెప్పేసి అనగానే అలాగేనండి అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటారు. అయితే మధ్యలోనే లక్ష్మి ఏమండి అర్జున్ ఇక లక్కీ జున్ను ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అనగానే వాడమ్మా ఇప్పటిదాకా ఆడుతూ ఇప్పుడే సందు చివర ఐస్ క్రీమ్ ఉంది కదా కొనుక్కోవడానికి వెళ్ళాడమ్మా అని అనగానే అవునా సరే అయితే వచ్చేటప్పుడు జున్నుని కూడా మాతో పాటే తీసుకొని వచ్చేస్తాంలేండి అని చెప్పేసేసి లక్ష్మి వాళ్ళు కూడా అటువైపే వస్తూ ఉంటారు. ఆల్రెడీ అక్కడ మిత్ర వచ్చేసేసి తన కూతురికి ఐస్ క్రీమ్ కోన్ని కొనిపిస్తూ ఉంటాడు. మన లక్కీ పాప ఆ ఐస్ క్రీమ్ కోన్ని పట్టుకోలేక కింద పడిపోతూ ఉండగా జున్నుని అక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ కింద పడిపోకుండా పట్టుకొని మన లక్కీకైతే ఇస్తాడు కదా. ఇక వెంటనే లక్కీ హ్యాపీగా thank you so much అని చెప్పేసి పరిచయం అయితే ఇప్పుడైతే ఇద్దరు కూడా పరిచయం అయితే చేసుకుంటారు. ఇక వెంటనే పరిచయం చేసుకున్న తర్వాత I am lucky అని చెప్పేసి లక్కీ పాప I am జున్ను అని చెప్పేసి ఇద్దరు పరిచయం చేసుకుంటూ ఉంటారు. ఇక జున్ను తిను మా డాడీ అని చెప్పేసి చూపించంగానే ఇక వెంటనే డాడీ అనగానే హాయ్ అని షేక్ హ్యాండ్ అయితే ఇస్తాడు. ఇక మిత్ర షేక్ హ్యాండ్ అయితే ఇవ్వడు. ఇక వెంటనే మీరు నాకు నచ్చలేదు అని చెప్పేసి చెప్పంగానే నువ్వు నాకు నచ్చలేదు అని చెప్పేసి మిత్ర అయితే చెప్తాడు. మీరు నాకు నచ్చకలేదు అని చెప్పేసేసి ఇక షేక్ హ్యాండ్ ఇవ్వాలి అన్నది అది నార్మల్ కామన్ సెన్స్, అటువంటివి కూడా మీకు తెలియలేదా అని చెప్పేసి జున్నుగాడు తన తండ్రికే క్వశ్చన్ అయితే చేసేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడే ఐస్ క్రీమ్ బండి దగ్గర జున్ను ఉన్నట్టుండండి, కారు ఆపండి కారు ఎక్కించుకుందాం అని అనగానే సరే అని చెప్పేసేసి కారు ఆపుతారు. తన కొడుకుని తీసుకోవాలని పికప్ చేసుకోవాలని లక్ష్మి కారు దిగుతూ అడుగులైతే వేస్తూ ఉంటుంది. అడుగులు వేసేసరికి జున్ను తన తండ్రి మిత్రతో ఇక్కడ ఎక్కువగా గొడవ పడడం చూసేసి లక్ష్మి ఆశ్చర్యపోతుంది. లక్ష్మి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే అమ్మో మిత్ర గారు ఇప్పుడు నన్ను చూశారంటే ఇంకేమైనా ఉందా, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి అయ్యో జున్ను చూడు వాళ్ళ నాన్నతో ఎలా ర్యాష్గా మాట్లాడుతున్నాడో అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి గబాగబా వచ్చి కారులో అయితే కూర్చుండిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అర్జున్ వచ్చేసేసి అదేంటి లక్ష్మి జున్నుని తీసుకుని రాలేదు అని అనగానే మీరే తీసుకుని రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అయితే అని చెప్పేసేసి ఇక అలానే ఎవరు కారు దిగకోకుండా కారులో వెళ్తూ అక్కడైతే కారు ఆపుతారు. ఇక వెంటనే మిత్రగారికి కనిపించుకోకుండా లక్ష్మి జున్నుని చూసి త్వరగా వచ్చి కారెక్కు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి కారులో అయితే కూర్చుంటారు. ఇక కారులో ఎవరున్నారన్నది మిత్రకు కనబడకుండా లక్ష్మి అయితే తలదించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అదేంటి డాడ్, తను నాకు ఫస్ట్ పరిచయంలోనే ఫ్రెండ్ అయిపోయాడు అని అంటూ ఉంటే సర్లే అమ్మా, ఫ్రెండ్స్ అంటే ఎప్పుడు ఫ్రెండ్గానే ఉండాలి, అయినా ప్రతి ఒక్కరితోనూ ఫ్రెండ్షిప్ ఏముందిలే, ఐస్ క్రీమ్ తినేసేద్దాం పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి ఫ్రెష్ అయ్యి తన కొడుకుకి భోజనం తినిపిస్తూ, నాన్న ఇందాకేంటి ఐస్ క్రీమ్ దగ్గర ఏదో గొడవ పడుతున్నావు అని చెప్పేసి అనగానే ఏమీ లేదమ్మా, ఆయన వాళ్ళ అమ్మాయి ఐస్ క్రీమ్ని నేను కింద పడిపోకుండా కాపాడాను, అప్పుడు పాపం ఆ అమ్మాయి మాత్రం చక్కగా thanks చెప్పింది, పరిచయం కూడా చేసుకుంది, వాళ్ళ నాన్నను కూడా పరిచయం చేసింది. కానీ వాళ్ళ నాన్నే పెద్ద హీరోలాగా ఫోర్స్ కొడుతూ కోపంగా సీరియస్గా చూస్తున్నాడు. నాకేమైనా భయమా, తప్పు చేస్తేనే కదమ్మా మనం తల వంచుకోవాలి, అందుకని నేను కూడా ఆయనకు పోటీగానే మాట్లాడాను అని చెప్పేసి అనగానే అవునా నాన్న అని చెప్పేసేసి, అంటే మిత్రగారికి ఒక పాప ఉందా, మిత్రగారు మరో పెళ్లి చేసుకున్నారా, అంటే మిత్ర పెళ్లి చేసుకున్నది మనీషానే అయి ఉంటుంది, అంటే మనీషాకి పుట్టిన పాపే అన్నమాట ఆ పాప అని చెప్పేసి లక్ష్మి ఇంతకాలం నా కొడుకుని పట్టుకొని మీరే జీవితం అనుకున్నాను, కానీ మనీషా మిమ్మల్ని అలా ఉండనివ్వదండి, నన్ను మీరు అపార్థం చేసుకుని ఉండుంటారు, అందుకనే మీరు మనీషాని పెళ్లి చేసుకుని ఒక పాపను కూడా కన్నుంటారు అని చెప్పేసి లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మా ఏమైందమ్మా అని అనగానే, నాన్న పెద్దవారితో అలా ర్యాష్గా మాట్లాడకూడదు నాన్న, ఆయన ఎప్పుడైనా కనిపిస్తే కొంచెం స్మైల్ ఇచ్చి సాఫ్ట్గా మాట్లాడడానికి ట్రై చేయి, అర్థమైందా అని అనగానే, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఓకే, కానీ నేనైతే ఎప్పుడూ సారీ చెప్పను, తల కూడా వంచను, నేను తప్పు చేస్తేనే వంచుతాను అని చెప్పేసేసి జున్ను బాబు అయితే అంటాడు. సరే అయితే ఇప్పటికీ ఆలస్యమైంది, వచ్చి నిద్రపోరా అని చెప్పేసేసి ఇక వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అయితే పడుకోబెడుతూ ఉంటారు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే జున్ను పాపని జున్నుని స్కూల్లోకి డ్రాప్ చేయాలని చెప్పేసి అర్జున్ స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తాడు. అంకుల్ మీరు ఏమీ వరీ అవ్వద్దు, ఎందుకంటే జున్ను నాకు ముందుగానే ఫ్రెండ్ అయిపోయాడు, జున్నుని స్కూల్లోకి తీసుకుని వెళ్తాను, జున్ను మీ డాడీకి బాయ్ చెప్పేసేయ్ అని అనగానే, అయ్యో తను మా డాడీ కాదు మా బాబా అని చెప్పేసేసి బాయ్ అని చెప్పేసి లోపలికైతే వచ్చేస్తారు. ఫ్రెండ్స్ తిను జున్ను ఇక నుంచి మన క్లాస్లోనే న్యూ అడ్మిషన్ అయ్యారు, సో ఇక నుంచి మనందరి ఫ్రెండ్ కూడా అని చెప్పేసేసి నీకు ఏం అవసరమైనా ఏదైనా ఇబ్బందిగా ఉంటే నాకు చెప్పు జున్ను అని చెప్పేసి లక్కీ చెప్తుంది. ఇక వెంటనే thank you lucky అని చెప్పేసి జున్ను లక్కీ ఇద్దరు కూడా ఒకే క్లాస్లో అయితే కూర్చోవటం జరుగుతుంది. మరోపక్క అర్జున్ వచ్చేసేసి టెండర్ వేయటానికి వెళ్తారు కదా, మరోపక్క మిత్ర కూడా టెండర్ వేయటానికి అయితే వెళ్తారు. ఇద్దరు కూడా చాలా తెలివితేటలతోటి ఒకరికి మించిన ఒకరు పోటా పోటీలతో టెండర్ అయితే వేస్తారు. టెండర్ వేసేసిన తర్వాత టెండర్ ఎవరికి దక్కుతుందా, టెండర్ ఎవరికి దక్కుతుందా అని చెప్పేసేసి ఎంతో ఎర్లీగా వెయిట్ చేస్తూ ఉంటారు. చివరాఖరికి అది వచ్చేసేసి మన అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి టెండర్ అయితే దక్కుతుంది. వాళ్ళు వేసిన కొటేషన్ని చూసిన తర్వాత మిత్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. వాళ్ళు రాసిన కొటేషన్ చూసిన తర్వాత మిత్రకు లక్ష్మి చేసే వర్క్ అయితే గుర్తుకు వస్తుంది. ఒకప్పుడు లక్ష్మి కూడా ఈ థీమ్లోనే ఆలోచించేది, కానీ ఇప్పుడు టెండర్ పోగొట్టుకున్నందుకు నేను ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది. నాకు ఈ టెండర్ ఇలానే వెయ్యాలి అనిపించింది, కాకపోతే ఆ లక్ష్మి చెప్పినట్టుగా నేనెందుకు చెయ్యాలి, లక్ష్మి వెళ్ళే ప్రాసెస్లో నేను ఎందుకు వెళ్ళాలి అని అనుకున్నాను. కానీ వాడు మాత్రం లక్ష్మి వెళ్ళిన ప్రాసెస్లోనే వెళ్ళాడు కాబట్టి టెండర్ని సాధించాడు అని చెప్పేసేసి మిత్ర కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వచ్చేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అర్జున్ వచ్చేసేసి సూపర్ లక్ష్మి, ఈ రోజు నీ టెండర్ కారణంగానే మనకు ఒక మంచి కంపెనీ అయితే దక్కింది, మన కంపెనీ యొక్క గ్రాఫ్ ఒక్కసారిగా పెరగనుంది అని చెప్పేసి అనగానే, నాదేముంది అర్జున్ గారు, ఉడతా భక్తిగా నేను సహాయం చేశాను, ఇక మనకే చక్కగా ఆ టెండర్ కూడా వచ్చింది అని చెప్పేసి అనగానే, లేదు లక్ష్మి, ఇది మనతో ఇక నీ మూలానే సాధ్యమైంది, నీ మూలానే సాధ్యమైంది అని చెప్పేసేసి నువ్వు ఉన్న చోట అంతా పాజిటివ్ వైబ్సే ఉంటాయి అని చెప్పేసి అనగానే, అవును మనతో పాటు పోటీ పడిన వాళ్ళ కంపెనీ ఏం కంపెనీ ఏం కంపెనీ అని చెప్పేసి అనగానే, తనది ఒకప్పుడు మిత్రానంద్ కంపెనీ లక్ష్మి, ఇప్పుడు కాకపోతే దాన్ని లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీగా మార్చారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. మిత్రానంద్ కంపెనీనా అని అనగానే, అవును తన కూతురు పేరు మీదే ఇప్పుడు కంపెనీ పేరు పెట్టుకున్నారు అని చెప్పేసేసి అర్జున్ చెప్పంగానే మన లక్ష్మి ఆశ్చర్యపోతుంది. అంటే తన కూతురు లక్కీ అన్నమాట, లక్కీ పేరు మీద ఇలా చేసుకున్నారా అని చెప్పేసేసి ఇక మిత్ర మన లక్ష్మి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్ర తనని ఎంతగానో బాధ పెట్టాడని చెప్పేసేసి ఇంకో పెళ్లి చేసుకున్నాడని చెప్పేసేసి అనుక్షణం తన కొడుకుని తానే తల్లి తండ్రి అయి పెంచి పోషించాలి అని చెప్పేసేసి మనీష అన్నంత పని చేసిందని చెప్పేసేసి ఇక ఎంతగానో భయపడిపోతూ బాధపడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, మమ్మీ నాకు స్కూల్లో వచ్చేసేసి కొన్ని బుక్స్ అయితే కొనమని చెప్పేసి అన్నారు, రేపు మార్నింగ్ ఆ బుక్ని నేను తీసుకొని వెళ్ళాలి, నాకు కొన్ని కొన్ని స్టేషనరీ కూడా కావాలి అని అనగానే, సరే అయితే పద వెళ్దాం అని అనగానే, అమ్మ లక్ష్మి అదేంటమ్మా చలమయ్యతోటి వెళ్తాడులే అని అనగానే, పర్వాలేదండి ఇక్కడే కదా నిన్ను వెళ్ళి కొనేసి వస్తాను పర్వాలేదు అని అనగానే, లక్ష్మి ఢిల్లీలో అయితే ఇంటి నుంచి అడుగు బయట పెట్టేదానివే కాదు, ఈ వైజాగ్ వచ్చినప్పటి నుంచి నీ మొహంలో ఏదో తెలియని సంతోషం కనిపిస్తుంది. అంతేకాదు వైజాగ్ అంతా చుట్టుముట్టేసిన దానిలాగా అన్నిటికీ ముందుగానే వెళ్తున్నావు అని అనగానే, తెలియకపోవడమేముంది, అందరూ నవ్వితే నవ్వుతారు, మనం మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతారు, అందులో నా కొడుక్కి స్టేషనరీ కావాల్సి వస్తుంది అందుకనే వెళ్తున్నాను అని అనగానే, అలాగేనమ్మా లక్ష్మి అని చెప్పేసేసి అనగానే ఇక జున్నుని తీసుకొని లక్ష్మి స్టేషనరీకి అయితే వెళ్తుంది. ఇలా స్టేషనరీకి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మీ జున్ను అన్నీ కొనుక్కుంటూ ఉంటారు. ఇలా జున్ను అన్నీ కొనుక్కుంటూ ఉండగా ఆఫీస్కి సంబంధించిన స్టేషనరీ కొనాలి అని చెప్పేసేసి భాస్కర్ అయితే అదే స్టేషనరీ షాప్కి అయితే వచ్చేస్తాడు. భాస్కర్ అదే స్టేషనరీ షాప్లో మన జున్ను, లక్ష్మి ముగ్గురు కూడా ఒకే దగ్గర ఉంటారు. ఇక లక్ష్మి వీడికి ఇంకా ఏమైనా స్టోరీస్, డ్రాయింగ్ బుక్స్ కొనివ్వాలని అన్ని బుక్స్ని తిరగేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన భాస్కర్ అమ్మ లక్ష్మి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి స్టన్ అయిపోతుంది. బుక్కుని కింద పడేసి షాక్ అయిపోతుంది. మరోపక్క జున్ను వాడికి సంబంధించినవన్నీ కూడా చూసుకుంటూ వేరే పక్కన అయితే వర్క్ చూసుకుంటూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, దయచేసి నా నుంచి దారి మళ్ళీపోవాలని అస్సలు అనుకోవద్దమ్మా. నిన్ను కలవటం కోసం చాలా ప్రయత్నాలు చేశాం. ఆ రోజు గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చాను. నిన్న నీవు వెళ్తున్న కారు వెనకాతలకి వచ్చాను. కానీ నన్ను దూరం పెట్టేశావమ్మా, దూరం పెట్టేశావు. అమ్మా, ఇంతకాలం నీ గతం గురించి కూడా నేను అడగలేదు, కానీ ఇప్పుడు మా నుంచి దూరంగా వెళ్ళిపోయావు. ఎందుకమ్మా లక్ష్మి, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని అనుకుంటాం అని చెప్పేసి అనగానే, అన్నయ్య మీకు చెప్పకుండా వెళ్ళినందుకు నన్ను క్షమించండి అన్నయ్య, కానీ ఏం చేస్తాను చెప్పండి, నాకు పుట్టిన బిడ్డని బతికించుకోవటం కోసం వాడిని చూసుకోవటం కోసం అక్కడ ఉంటే నాకు ఇక మంచిది కాదు అని తెలుసుకున్నాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే, అమ్మ లక్ష్మి, ఇంతకాలం నీ గతం అడగలేదు, నువ్వు నిజంగా సంతోషంగానే ఉన్నావా లేదా? నువ్వు నా మీద ఒట్టేసి చెప్పమ్మా, నువ్వు నా అన్నయ్యవి, నువ్వు నాకు రాఖీ కూడా కట్టావు, ఈ అన్నయ్యకి అబద్ధం చెప్పకూడదు అమ్మా, నీ వాళ్ళు ఎక్కడ ఉంటారు, నీకు వచ్చిన సమస్య ఏంటి నాకు చెప్పమ్మా అని చెప్పేసి భాస్కర్ స్టేషనరీ షాప్లో కలిసి ఒట్టు వేయటంతో, అన్నయ్య నాకు శ్రీమంతం జరిపించాలని వచ్చింది ఎవరో కాదు అన్నయ్య, నా అత్తింటి కుటుంబమే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా భాస్కర్, ఏంటి పెద్ద మేడం గారి కోడలువా నువ్వు అమ్మా లక్ష్మి, మా మిత్ర సార్ వాళ్ళ భార్యవా అని అనగానే, అవునన్నయ్య అవును, కాకపోతే ఎవరైనా సరే తన కుటుంబం క్షేమం కోసమే కదా ఇదంతా చేస్తారు. ఆ రోజు అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసేసి జరిగిన యాక్సిడెంటు, ఆ తర్వాత మనీషా వాళ్ళ అమ్మ చనిపోవటం, మనీషా తన దగ్గర ప్రామిస్ తీసుకోవటం, ఇవన్నీ కూడా చెప్పేస్తుంది. చెప్పేసిన తర్వాత భాస్కర్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక వెంటనే, అమ్మ లక్ష్మి, నీకు ఒక మరో విషయం చెప్పాలమ్మా, నీకు ఒక బాబు కాదమ్మా పుట్టింది, బాబుతో పాటు ముందు నీకు పుట్టింది పాపే అని చెప్పేసి అనగానే, ఏంటి పాప? అన్నయ్య మరి ఇప్పుడు నా కూతురు ఎక్కడుందన్నయ్యా అని చెప్పేసి అనగానే, నువ్వు పొరపాటు పడుతున్నావమ్మా, మిత్రా సారు మనీషాని పెళ్లి చేసుకోలేదమ్మా, మిత్రా సారు పెంచుకుంటున్నది ఎవరినో కాదు, ఇక తన కూతురు లక్ష్మీనే అని అనగానే, ఏంటి మిత్రగారి దగ్గర ఉన్నది నా కూతురా అని చెప్పేసి అనగానే, అవునమ్మా, ఆ రోజు నువ్వు కొడుకే పుట్టాడని తీసుకొని వెళ్ళిపోయావు, నువ్వు స్పృహ కోల్పోయావు, నీకు అంతకుముందు పాప కవల పిల్లలు పుట్టారు, పాపని వారు తీసుకొని వైజాగ్కి వచ్చేశారు, అప్పటి నుంచి పాపను అపురూపంగా పెంచుకుంటున్నారు అని అనగానే, పోనీలే అన్నయ్య, నా పాప తండ్రి దగ్గర పెరుగుతుంది, ఆ ఆనందం నాకు చాలు, ఆ ఆనందం నాకు చాలు అని చెప్పేసేసి ఇక అనుకుంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను అని అనుకుంటూ ఉండగా, అమ్మ లక్ష్మి, చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, అయినా ఇప్పుడు నీ గొప్పతనం తెలిస్తే మిత్రా సారు నిన్ను చక్కగా చూసుకోవటానికి ముందుకు వస్తారమ్మా, కాబట్టి మనీషా గురించి ఇంక భయపడాల్సిన అవసరమే లేదు, మిత్రా సార్కి నీ యొక్క మంచితనం ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తాను, ఒక్క నిమిషం ఉండమ్మా అని అనగానే, అన్నయ్య నువ్వు ఈ నిజం నేను కనిపించినట్టు కానీ, నేను నా కొడుకు ఇక్కడే ఉన్నట్టు కానీ, ఆ పాప నా కూతురేని కానీ ఇవన్నీ చెప్పినట్లయితే నా చచ్చిపోయినంత ఒట్టే అన్నయ్య అని చెప్పేసేసి లక్ష్మి తన మీద ఒట్టేయించుకుంటుంది. అమ్మ లక్ష్మి అని అనగానే, ప్లీజ్ అన్నయ్య, ఆ మనీషా గురించి నీకు తెలీదు, అది అనుకున్నంత పని చేసేస్తుంది, మా అత్తయ్యని జైలు పాలు చేస్తుంది, నా కుటుంబ పరువు ప్రతిష్టలను దిగజార్చుతుంది అన్నయ్య, అందుకని ఇదంతా చేస్తున్నాను అన్నయ్య, దయచేసి నువ్వు ఎవరికీ చెప్పొద్దు, ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో అని అనగానే, అమ్మ లక్ష్మి, ఇంతకాలం గొప్పింటి అమ్మాయి అనుకున్నాను, కానీ మాకు ఎవరైతే అన్నం పెట్టారో ఆ అమ్మాయికి అన్నం పెట్టి రుణం తీర్చుకున్నామని ఇప్పుడు అనిపిస్తుందమ్మా, ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ పాప ఆ బాబుని తీసుకొని లక్ష్మి అయితే వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక భాస్కర్ అనుకుంటూ ఉంటాడు, బిడ్డ తండ్రి ఒడికే చేరింది అన్నమాట అని చెప్పేసేసి భాస్కర్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత భాస్కర్ దగ్గరే మన అరవింద జయదేవ్ ఇద్దరు కూడా లక్ష్మి చనిపోయింది, లక్ష్మి చనిపోయింది అని చెప్పేసేసి లక్ష్మి ఉంటే బాగుండు అని వాళ్ళిద్దరు పెద్దవాళ్ళు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు కదా, వాళ్ళిద్దరు పెద్దవాళ్ళు బాధపడిపోయి లక్ష్మి చనిపోయిందని 5వ సంవత్సరకం కూడా పూజలు జరిపించాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక మన భాస్కర్ లక్ష్మి చనిపోలేదని, లక్ష్మి బ్రతికే ఉందని, ఆ పాపాయి ఎవరో కాదు లక్ష్మి కూతురే అని రానున్న ఎపిసోడ్లో అరవింద్ వాళ్ళకు చెప్పేస్తున్నాడా లేదా అన్నది మనం మున్ముందు తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.